This is Sridhar Katari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాచారం పారిశ్రామిక వాడలో ఉన్నాము. ఇక్కడ అద్భుతంగా పారిశ్రామిక ఉత్పత్తులను ప్రదర్శించే ఎక్స్పో జరుగుతుంది. ఎక్స్పోలో చాలామంది నిర్వాహకులు స్టాల్స్ పెట్టారు. అసలు ఈ వీళ్ళ అందించే ఉత్పత్తులు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు వాళ్ళ మాటల్లో విందాం.
Karthik, నేను ఆర్బిఎల్ బ్యాంక్ నుంచి వచ్చాను. నేను current accounts, saving accounts and F D rates open చేస్తాను. ఇక్కడ మన నాచారం ఏరియాలో ఒక ఇండెక్స్ ఎక్స్పో ఏర్పాటు చేస్తున్నానని తెలిసి మా బ్యాంకు తరపు నుంచి ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేయాలని కాంటాక్ట్ అయ్యాము ఈవెంట్ నైన్టీన్. వాళ్ళు మాకు ఒక స్టాల్ కేటాయించారు ఆర్బిఎల్ బ్యాంక్ నుంచి. మా ఆర్బిఎల్ బ్యాంక్ నుంచి చాలా లీడ్స్ ఇప్పుడు ఇప్పటివరకు అయితే వచ్చాయి ఈ టూ డేస్లో. ఇందులో మేము స్టాల్ బుక్ చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. అలాగే మును ముందు ఇంకేమన్నా ఎక్స్పోలు జరిగినా కూడా మా స్టాల్ ఏర్పాటు చేస్తాము. అదే మా దాంట్లో అకౌంట్ ఓపెన్ చేశారనుకోండి, ఎఫ్డి మీద మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ రేట్ ఉంది, eight point five interest rate ఉంది. సేవింగ్ అకౌంట్లో above twenty five lakhs maintain చేస్తే seven point five rate of interest ఇస్తాం మనము. అలాగే కరెంట్ అకౌంట్ కూడా ఇస్తాం మనము. అలాగే కరెంట్ అకౌంట్ మీద మన బిజినెస్ ఓడీ కానీ, సీసీ ఓడీ కానీ, క్యాష్ అవన్నీ ఇస్తాము. ఇంకా మనకి మును ముందు కూడా ఇంకా ఆర్బీఐలో అందరూ అకౌంట్ ఓపెన్ చేయాలని, అలా సేవింగ్ అకౌంట్, కరెంట్ అకౌంటు, అలాగే మన హోమ్ లోన్స్ కానీ, మన బిజినెస్ లోన్స్ కానీ, లోన్ అగెనిస్ట్ ప్రాపర్టీ లోన్స్ కానీ అన్నీ ప్రొవైడ్ చేస్తాం మన ఆర్బిఎల్ బ్యాంక్ని.
నా పేరు సుకన్య. నేను ఆర్బీఐలో రిలేషన్షిప్ మేనేజర్గా చేస్తున్నాను. ఇక్కడ మేము పెట్టినందుకు బాగానే అప్రోచ్ అవుతున్నారు. మేము కూడా ప్రజలకి తక్కువ ఇంట్రెస్ట్లో లోన్స్ ఇవ్వాలని చూస్తున్నాము. వచ్చిన వాళ్ళందరూ కూడా అడిగారు. మేము అప్రోచ్ అయ్యి వాళ్ళకి మంచి సేవలే అందిస్తాము. సేవింగ్ అకౌంట్లో మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ నుండి సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు rate of interest interest rate ఉంది. హై రేట్లు ఇవి మనం అదర్ బ్యాంక్స్తో పోల్చుకుంటే. మనం సీనియర్ సిటిజన్కి వచ్చేసి eight point five rate of interest ఇస్తున్నాము. That is the good opportunity for all senior citizens.